గతంలో జరిగినటువంటి పనుగారి పట్టణంలో బయ బై యాప్ బాధితుల కొరకు జిల్లా కలెక్టర్ గారు కలిసి వేయడం జరిగింది దానిలో భాగంగా నిన్న కొంతమంది బాధితుల నుంచి రిపోర్ట్ తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఈరోజు వన్ ఫార్టీ ఎయిట్ నూట నలభై రెండు మంది కోటి తొంభై తొమ్మిది లక్షల రూపాయల వరకు నష్టపడిన తెలియజేయడం జరిగింది ఎన్నటికీ ఈరోజు అనేది మొత్తం కలిపి మూడు వందల డెబ్బై రెండు మంది ఆరు కోట్ల ఆరు లక్షలు ఇవన్నీ కూడా ఇంకా అందరి దగ్గర నుంచి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం ఏంటి అవన్నీ కూడా రిపోర్ట్ తయారు చేసి జిల్లా అధికారులకు సబ్మిట్ చేస్తాం ప్రధానంగా సిబ్బంది అదే రిపోర్ట్ చేస్తూ ఉన్నాము రిపోర్ట్ అయితే కానీ మేము చెప్పలేము ఎంతమంది వచ్చినారు ఎవరు ఎంత అమౌంట్ ఇన్వాల్వ్ అయినారు అన్నీ మేము తీసుకుంటున్నాం ఇప్పుడు కూడా ఆయన ఒక వస్తే కూడా ఫోన్లో వచ్చినవన్నీ తీసుకున్నాం అన్నీ కూడా కరెక్ట్ గారికి సబ్మిట్ చేస్తాం అంటే వాళ్ళపైన ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకుంటాం రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత అందరి అందరి మీద కూడా చర్యలు మేడం ఇదివరకు ఏదన్నా రాజేష్ మీద ఫోన్ ఎంత పెద్ద వరకు గతంలో నాకు తెలిసిన వరకు ఏమీ రాలేదు రాజేష్ అనే అతను మా దగ్గర డేటా ఎంట్రీ ఆపరేటర్ మాత్రమే కానీ మీరు అందరూ అనుకున్నట్టు అది పెద్ద సాధన కాదు పెద్ద ఎంప్లాయీ కాదు కొంతమంది తక్కువ అమౌంట్లో ఏదైతే వాళ్ళు రావడం లేదు పెద్ద మొత్తంలో ఉన్న వాళ్ళు మాత్రం వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మేడం ఆధ్వర్యంలో రెండు రోజుల నుంచి నిన్న ఈ రోజు అంతా కూడా మనం ఇక్కడ వచ్చిన పిటిషనర్స్ ఫిక్ష ఎవరైతే ఉన్నారు వాళ్ళందరితో కూడా మనం వివరాలన్నీ సేకరించాం వీళ్ళ అకౌంట్లు ఎక్కడ అకౌంట్ వీళ్ళు అమౌంట్ పంపించారు వాళ్ళకెంత అకౌంట్ నుంచి ఎంత డబ్బు వచ్చింది ఈ వివరాలన్నీ కూడా సేకరించాం మీరు చెప్పినట్టు ఈ రాజేష్ ఎక్కువగా ఈ స్టార్టింగ్ ఈ యాప్ని ఇంట్రొడ్యూస్ చేయడం అకౌంట్లో ఈ మెమ్మ ఎవరైతే ఉన్నారో ఆర్బీలు వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడం వాళ్ళు వాళ్ళ కింద ఉన్నటువంటి సభ్యులందరికీ చెప్పడం వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం ఈ రకంగా స్పీడ్గా బాగా స్ప్రెడ్ అయింది ఇది దాదాపు జనవరి నుంచి యాప్ టౌన్లో వాడుతూ ఉన్నారు కానీ ఈ రీసెంట్గా ఈ సాటర్డే అంటే సండే రో ఒకరు ఏదైతే పదివేలు కడితే మండేకి రెండు రోజులకే ఇరవై వేలు అవుతుందని ఎవరైతే చెప్పారో శుక్రవారం వరకు అందరివి డబ్బులు వస్తున్నాయి అందరికీ డ్రా చేసుకుంటా అది చూసి నమ్మి అందరూ కూడా చాలా వరకు ఆడవాళ్ళు కూడా బంగారు పెట్టడం మోటార్ సైకిల్ పెట్టడం ఇవన్నీ కూడా చేశారు చేసి విపరీతంగా డబ్బులు కట్టారు టోటల్గా మీకు తెలిసినటువంటి మేడం చెప్పినట్టు ఆరు కోట్ల చిల్లర మన పల్మెదో డబ్బులు ఇప్పటివరకు ఈ యాప్ ద్వారా మోసమైనట్టుగా తెలిసింది వివరాలన్నీ సేకరిస్తున్నాం ఐటీ కోర్టు వాళ్ళ హెల్ప్ ద్వారా తీసుకొని ఈ యాప్ ఎక్కడ నుంచి వచ్చింది దానికి సూత్రధారలేవు అనేది కూడా మేము దర్యాప్తులో తెలియడానికి ప్రయత్నం చేస్తాం కేసు నమ్మక చేసాం జీటీ కేసు అంటే ఐటీ యాక్ట్కి దగ్గర కేసు సో అంటే బాగా చేశాను కరెక్టర్ గారి ఉత్తరం మేరకు రెండు రోజులు ఈ ఈరోజు చేశాము ఒకవేళ ఇంకా ఎవరైనా ఉంటే కూడా హామీ పోలీస్ స్టేషన్లో అప్రోచ్ చేయవచ్చు వాళ్ళ కంప్లైంట్ కూడా తీసుకుంటాం మా దగ్గరికి రాకపోయినా లేదుగా వన్ నైన్ త్రీ జీరో జీరోకి సేవర్ సర్టిఫికేట్ కింద వాళ్ళ నమోదు చేసుకోవచ్చు ఆ వెంటనే అక్కడ వాళ్ళ డీటెయిల్స్ అవుతారు అక్కడ వాళ్ళకి అట్నాలు పట్టిస్తుంది సేమ్ అట్నాలకు సేమ్ జాగ్రత్త ఇప్పుడు చాలా అట్నాలు కూడా వస్తున్నాయి నేను అది కూడా అసలు ఇంకోటి బాధ్యతలు ఎవరు కూడా చాలామంది డిప్రెషన్లోకి వెళ్తున్నారు అక్కడ ఏమీ కాకుండా వాళ్ళ అడుపుల కుటుంబం ఉందని మనోభేదంతో ఉండి వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళు పాజిటివ్గా చేసుకొని ఉండాలని కూడా కోరుకుంటుంది